తమిళనాడులోని పళని సుబ్రమణ్య స్వామి ఆలయం విశిష్టత మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. అక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని నవపాషాణం అంటే 9 విష పదార్థాలతో తయారు చేశారు. కొన్ని సంవత్సరాల ముందు ఆలయంలోని విగ్రహం తొడ భాగం నుంచి తీసిన విభూదిని ప్రసాదంగా పంచేవారు. ఆ విభూదిలో ఉన్న కొన్ని ఔషధ గుణాలు మనుషులలో ఉండేటటువంటి చాలా రకాల వ్యాధులను తగ్గించడంతో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహానికి ఉన్న మహిమలు అనేవి బయటపడ్డాయి. ఈ విధంగా సుదీర్ఘంగా స్వామివారి దగ్గర ఉన్న విభూతిని తీసుకొని వెళ్తూ ఉంటే ఎప్పుడో ఒకరోజు విగ్రహానికి హాని కలగవచ్చు అని భావించిన పెద్దలు ఈ విభూతిని అందరికీ పంచడం నిలిపివేశారు. స్వామివారికి రాత్రిపూట గంధాన్ని పట్టిస్తే ఉదయానికి అదంతా కరిగిపోతుంది అంట. స్వామివారికి స్వేదం పడుతుంది అని అక్కడి పెద్దలు ధృవీకరించారు. గంధం విగ్రహానికి పెట్టిన తరువాత కరిగిన గంధాన్ని ఒక పాత్రలో సేకరిస్తారు. అలా సేకరించినటువంటి గంధపు ద్రవాన్ని కపిలా తీర్థం అని అంటారు. స్వామివారి దగ్గర లభ్యమయ్యే ప్రతీది అంటే విభూది దగ్గర నుండి కపిలా తీర్థం, ప్రధానోత్సవాల్లో స్వామివారికి చేసే అభిషేకం చేయగా వచ్చే నీరు కూడా చాలా రకాల వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది అనేది శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కడం లేదు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.